భారతదేశంలో జైలులో ఉన్న ఖైదీలకు సాధారణంగా భోజనము, దుస్తులు, వైద్యము, నివాసము ఇలాంటివన్నీ కూడా కల్పించడంతో పాటు చదువుకోవాలనే వ్యక్తులకి tenth class, inter, degree, U P S కూడా రాసుకోవచ్చు. చదివే వారికి ప్రభుత్వం కూడా పుస్తకాలు అందిస్తుంటుంది. అలాగే ఉద్యోగ అవకాశం కూడా కుట్టు మిషన్లు, బేకరీలు, వ్యవసాయము, పెయింటింగ్ వంటివి కూడా సదుపాయాలు కల్పిస్తుంటది. కోర్టు అనుమతిస్తే జైల్లో పెళ్లి కూడా చేసుకోవచ్చు. ఇలాంటి నిబంధనలు అనేవి మన భారతదేశం జైల్లో చూస్తూ ఉంటాం. కానీ కర్ణాటక రాష్ట్రంలో శివమొగ్గ జైల్లో మాత్రం పరిస్థితి అందుకు భిన్నంగానే ఉందనే ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటి వరకు అనేక సార్లు వార్తల్లోకి ఎక్కిన ఈ జైల్లో కొందరు ఖైదీలు కావాలనుకుంటే లిక్కరు, సిగరెట్, డ్రగ్ వంటి నిషేధ వస్తువులు సులభంగా అందుబాటులోకి వస్తున్నాయని అయితే ఇప్పుడు తెలుస్తుంది. శివమొగ్గ జైల్లో ఖైదీల విలాసాలకు సంబంధించిన ఆనవాలు ఇటీవల బయటపడిన నేపథ్యంలో భద్రతా సిబ్బంది అయితే అప్రమత్తమయ్యారు. నిత్యం తనిఖీలు చేస్తుండడం, ఖైదీలపై ఓ కన్నేసి ఉంచడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే ఒక ఆటో డ్రైవర్ వచ్చి జైలు క్యాంటీన్ కోసమని గేటు బయట ఐదు అరటి గెలలు దించి వెళ్ళగా భద్రతా సిబ్బందికి అనుమానం వచ్చింది. దీంతో అరటి గెలను క్షుణ్ణంగా పరిశీలిస్తే కాడలు అక్కడ చీల్చి మళ్ళీ తిరిగి అతికించిన ఆనవాళ్ళు అయితే కనిపించాయి. దీంతో భద్రతా సిబ్బంది వాటిని తెరిచి అందులో ఉన్న వాటిని చూసి, ఎందుకంటే అరటి గెలల్లో జాగ్రత్తగా గమ్ టేప్ తో చుట్టిన సిగరెట్ ప్యాకెట్లు, గంజాయి వంటి మత్తు పదార్థాల్లో బయటపడ్డాయి. ఈ కొత్త స్మగ్లింగ్ పద్ధతిని చూసే భద్రతా సిబ్బంది అయితే అక్కడ ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. అయితే స్వాధీనం చేసుకున్న ఈ వస్తువులను మొత్తం గంజాయి, డజన్ల సంఖ్యలో సిగరెట్ ప్యాకెట్లు ఉన్నట్లు శివమొగ్గ పోలీసులు వెల్లడించారు. అలాగే ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేపడుతున్నారు. ఆటోలో సరుకులు తీసుకున్న వ్యక్తి ఎవరు, ఈ స్మగ్లింగ్ లో జైలు అధికారుల సిబ్బందికి ఎవరికైనా ప్రమేయం ఉందా అనే కోణంలో అయితే పోలీసులు లోతుగా విచారణ చేపడుతున్నారు. నిజానికి శివమొగ్గ జైల్లో ఖైదీలు ఇటీవల కాలంలో పార్టీలు చేసుకున్న ఆనవాళ్లు, అలాగే ఖరీదైన సెల్ ఫోన్లు ఉపయోగిస్తున్నట్లే ఆరోపణలు అయితే వస్తున్నాయి. అయితే ఈ ఘటన ఏదైతే ఈ ఘటన జరిగిందో దీనికి బాధ్యులు ఎవరైతే గుర్తించి వారికి కఠినమైన చర్యలు తీసుకోవాలని అయితే పోలీసులు తెలుపుతున్నారు.